Hi friends, welcome to Raja Mobiles. Realme 14X mobile కొనుగోలుపై ఎక్కడా ఎవరో ఇవ్వలేనటువంటి ఆఫర్స్ అయితే మన రాజా మొబైల్స్ లో రన్ అవుతుందండి. అన్న వాళ్ళు తూర్పు గంగవరం నుంచి వచ్చినారు. పేరు సార్?
పటాన్ జిలానీ.
జిలానీ గారు 14X mobile కొన్నారు. మొబైల్ కొంటే మనం ఇచ్చినటువంటి ఆఫర్స్ ఏంటో, అలానే ఒప్పో రెనో 14 సిరీస్ మన రాజా మొబైల్స్ లో కొంటే వచ్చే ఆఫర్స్ ఏంటో ఒక్కసారి వీడియోలో చూడండి. ఈ మొబైల్ కింద పడి పగిలినా, పగల కొట్టినా ఏమీ కానటువంటి ఫోన్ అండి. ఏం కాదు సార్ ఇలా కొట్టినా కూడా. అలానే వాటర్ లో పడి పాడైనా కూడా 2 సంవత్సరాల పాటు ఇన్సూరెన్స్ మీకు ఒకటి ఫ్రీగా ఇస్తున్నాం సార్. 1 ఇయర్ వారంటీ ఉండేటటువంటి బోట్ కంపెనీకి సంబంధించినటువంటి సౌండ్ బార్ ఒకటి ఫ్రీగా ఇస్తున్నాము. 6 మంత్స్ వారంటీ ఉండేటటువంటి కేడిఎం కంపెనీకి సంబంధించినటువంటి బ్లూటూత్ ఒకటి ఫ్రీగా ఇస్తున్నాము. మనం వీడియోలో ఏదైతే చెప్పున్నామో అది 100% ఇస్తామండి. అలానే ఇచ్చామా సార్?
ఇచ్చారు, ఇచ్చారు.
ఇచ్చామా?
ఇచ్చారు.
ఇటువంటి ఆఫర్లు తెలియాలంటే మీరు మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. అలానే ఒప్పో తమ్ముడు వాళ్ళు, ఏ ఊరు తమ్ముడు? మార్కాపూర్ నుంచి వచ్చినారండి. సారీ తమ్ముడు, అంత దూరం నుంచి వచ్చిన వాళ్ళు ముందు మిమ్మల్ని ప్రమోట్ చేయాలా?
రండి, రండి, రండి.
ఒప్పో రెనో 14 మొబైల్ కొన్నారండి. ఈ మొబైల్ కొంటే మన రాజా మొబైల్స్ లో ఏమొచ్చినాయో చూడండి. మంచి క్వాలిటీ అండి, బ్రాండెడ్ ఇది. ఇది ఒకటి ట్రాలీ బ్యాగ్ ఒకటి ఫ్రీగా ఇచ్చున్నాము. దీనికి 1 ఇయర్ వారంటీ ఉంటుంది తమ్ముడు. ఇది ఒకటి స్మార్ట్ వాచ్ ఒకటి ఫ్రీగా ఇస్తున్నాను. 6 మంత్స్ వారంటీ ఉండేటటువంటి బడ్స్ ఒకటి ఫ్రీగా ఇస్తున్నామండి. అలానే 1 ఇయర్ వారంటీ ఉండేటటువంటి పవర్ బ్యాంక్ ఒకటి ఫ్రీగా ఇస్తున్నాను. అలానే ఒకటి గిఫ్ట్ ప్యాక్ కూడా ఇస్తున్నామండి. ఇటువంటి హ్యాపీనా తమ్ముడు? మీరు మార్కాపూర్ నుంచి వచ్చి ఇక్కడ కొన్నారు, హ్యాపీనా? ఎవరైనా రావచ్చా? రావచ్చు. ఇటువంటి ఆఫర్లు కావాలంటే విజిట్ చేయండి. ఒకసారి చూడండి, చూపించమ్మా. కావాలనుకుంటే విజిట్ చేయండి. రాజా మొబైల్స్, దర్శి, ప్రకాశం జిల్లా. ఎక్కడ ఎవరు ఇవ్వలేనటువంటి ఆఫర్స్ అయితే మన రాజా మొబైల్స్ లో ఉంటాయండి. Support Raja Mobiles. Thank you.